ఏ రంగంలో అయినా నైపుణ్యాందే కీలక పాత్ర అన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. నైపుణ్యాభివృద్ధి, సరికొత్త ఆవిష్కరణలతోనే ఉద్యోగ కల్పన సాధ్యమవుతుందన్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు 3 కోట్ల మంది యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చామన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. యువతరం నైపుణ్యాలు పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. నైపుణ్యాభివృద్ధి, సరికొత్త ఆవిష్కరణలతోనే ఉద్యోగ కల్పన సాధ్యమవుతుందన్నారు. అప్పుడే ఆర్థిక వ్యవస్థకు ఊతం లభిస్తుందన్నారు ఆయన. తాజాగా ఉద్యోగ కల్పనకు సంబంధించిన అంశంపై నిర్వహించిన వెబినార్లో ఆయన పాల్గొన్నారు. 2014 నుంచి ఇప్పటి వరకు 3 కోట్ల మంది యువతకు నైపుణ్య అభివృద్ధికి సంబంధించి శిక్షణ ఇచ్చామన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. దేశ అభివృద్ధికి ప్రతిభ, సామర్థ్యాల పెంపు మూలస్తంభాలని ఆయన పేర్కొన్నారు. మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా జాతీయ స్థాయిలో మన విద్యా విధానం కూడా మారుతుందన్నారు. ఈ సందర్భంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. అలాగే దేశ ఆర్థిక పరిస్థితి గురించి కూడా ఆయన ప్రస్తావించారు. భారతదేశం త్వరలోనే $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారడం ఖాయమన్నారు. కాగా మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను సాధ్యమైనంత ఎక్కువగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో త్వరలో నేషనల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు.